మెయిన్గా విలేకరులు విలేకరు డ్యూటీ చేయాల నేను ఒకసారి మీరందరూ ఏమనుకోకండి నా బాధను వ్యక్తపరుస్తున్నాను కాబట్టి నేను నానాల్సి వస్తుంది నాణ్యానికి బొమ్మ బొరుస ఉంటుంది మంచికి పక్కన చెడు ఉంటుంది మంచోళ్ళు ఉంటారు చెడు వాళ్ళు ఉంటుంది ఒక రంగంలో ఏదన్నా తప్పు జరిగితే విలేకరు అనేటైనా వచ్చి ఆయనకు ఎవరికి తెలియకుండా షార్ట్ తీసుకొని అదో తీసుకొని తీసుకొని పోయి న్యూస్ వేస్తారు అది కామన్ వచ్చి బేరసారాలు చేయడం నైట్ పన్నెండింటి దాకా తిరగడం నైటు ఎనిమిది తొమ్మిది గంటలకు మా ఇంటికి వచ్చి భయభ్రాంతులకు సృష్టించడం ఇది విలేకరిగా చేసేటటువంటిది కాదు ఇది కరెక్ట్ కాదనేటటువంటిది అంటున్నాను అలాగే ఈరోజు నా మీద చేసిన ఆరోపణలు అయితే అవి వాస్తవమైనటువంటివి రైతులు ఉన్నారు రైతులు నడగండి సొసైటీ నుండి తీసుకొచ్చిన వాటికి నాకు ఎలాంటి సంబంధం లేదు నేను ఇప్పటికైనా నా దగ్గరికి వచ్చి చేసినటువంటి వాటి మీద లీగల్గా ప్రొసీడ్ కాదలుసుకున్నా ఏమేమి వచ్చినరు ఏం చేసిన ఏం మాట్లాడిన్రు ఏం జరిగింది ఏంటి నా ఇంటికి వచ్చి ఏం చేసారు వీటన్నిటి మీద కూడా లీగల్గా ప్రొసీడ్ అయ్యి నేను మీకు అక్రిడేషన్ కార్డులు ఇవి ఉంటాయి లేనటువంటి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వాళ్ళు వచ్చి డిమాండ్ చేసి ఇష్టం ఉన్నట్టుగా అక్కడ నుండి ఇక్కడికి నాతో ఒకరు మాట్లాడతారు ఇంకొకరు మాట్లాడతారు ఇట్లా చేసుకుంటా చేశారు వీటన్నిటి మీద నేను లీగల్గా ప్రొసీడ్ అయ్యి అవసరం ఉంటే లీగల్గా ఏ సెక్షన్ దొరికినా కూడా నేను క్రిమినల్ చర్యలకు కూడా వెనకాడను వాటికి కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా అంతేకాదు నేను ఫస్ట్ పరువు నష్టం దావా అనేది వేసుకున్నా నేను దళితుని దళితుని ఇంటికి వచ్చి ఎనిమిదిన్న తొమ్మిదింటి ప్రాంతంలో విలేకరులు వచ్చి అట్లా దౌర్జన్యంగా ప్రవర్తించేటటువంటిది ఎక్కడ విలేకరుల చట్టం ఉందా ఉంటే మీరు దాన్ని ప్రవర్తించిన వాళ్ళు పాల్గొకండి నేను మాత్రం ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదు వీటి మీద చర్యలకు మాత్రం పూనుకుంటానని విన్నవిస్తున్నా సొసైటీ అవి చూస్తే ఒక విధంగా నా పరుగు బైంది చాలే అనే దానికి కూడా ఒక సందర్భంలో గురైనటువంటి పరిస్థితి కాబట్టి నేను మాత్రం లీగల్గా ప్రొసీడ్ అయ్యి ఎవరెవరైతే వచ్చినారో ఎవరెవరైతే దీనికి బాధ్యులైన వాళ్ళందరి మీద లీగల్ చర్యలు తీసుకుంటాం పరువు నష్టం దావేస్తా ఆ యూట్యూబ్ ఛానల్ ఉంది అది రంజితో ఎవరో ఆయన కావాల్సినంత చేసిండు యూట్యూబ్ ఛానల్ అక్కడ సీఈఓ ఎవరు ఉంటారో వాళ్ళకి కూడా రేపే నేను నోటీస్ పంపిస్తానా పంపిస్తా దానికి కావాల్సినవన్నీ చర్యలు తీసుకోవడానికి నేను అనుకాలనేటటువంటిది తెలియజేస్తున్నాను మా గ్రామ రైతులు పిల్లందు సొసైటీకి వెళ్ళి యూరియా బస్తాలు కొనుక్కోవడం అనేది జరిగింది వారు మా ఇంటికి వచ్చి ఒక మనిషి లేడు ఆయన దింపుతాం మాకు కూడా వర్షం వచ్చేటట్టుంది ఇక్కడ దింపుతామని అంటే నేను వద్దన్నా అయినా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నటువంటి క్రమంలోనే ఏబియన్కి సంబంధించినటువంటి రమేష్ తర్వాత టీవీ నైన్ రమణ ఇద్దరు వచ్చారు వచ్చిన సందర్భంగా నేను వద్దంటున్నా కూడా మన రమేష్ గారు మా రైతులతోటి అన్న ఏం కాదు దింపండి ఇప్పుడు మనకు ఏముంది అందరం మనం ఫ్రెండ్సే కదా ఇక్కడ దింపండి అని చెప్పి నా భుజం మీద చేసుకుని నన్ను బయటకు తీసుకుంటే వీళ్ళు ఉండి వీళ్ళతో దింపించడం అనేటటువంటి జరిగింది తర్వాత ఇప్పుడు మీరు వచ్చిన సంగతి ఏం చెప్పండి అంటే ఏముందన్న మా వాళ్ళు యాభై వేలకు కూడా ఒప్పుకోరు అని ఇక బేరసార వాళ్ళకి దిగితే నేను వీళ్ళది ఏందో తెలుసుకుందాం అన్నట్టుగా ఎంత తీయాలి మీకు ఏం సంగతి అని అడిగిన అడిగితే వాళ్ళు ఒప్పుకునేటట్టు అన్న ముందైతే అవసరం లేదు మా పని మేము చేసుకుంటాం మీ పని అంతే ఎంత పదివ పది అన్న పది అని నేను అన్నా అన్నప్పుడు కాదన్న వాళ్ళు ఒప్పుకున్నట్లేరు అంటే వాళ్ళ ఉద్దేశం ఎట్లుందంటే యాభై వేలకు పై చిలుకు ఇస్తే తీసుకునే టైప్లో కనపడ అసలు నేను ఎందుకు ఇవ్వాలి